సరిగ్గా పాతికేళ్ల క్రితం ఎదురైన ఓటమికి టీమిండియా బదులు తీర్చుకోవాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల సంవత్సరంలో జరిగిన ఐసీసీ నాకౌట్ ఫైనల్లో కివీస్ గెలిచి టైటిల్ ఎగరేసుకుపోగా ఇప్పుడు ఆ పాత్ర పోషించాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. లీగ్ మ్యాచ్లన్నీ గెలిచిన టీమిండియా ఇదే ఊపు కొనసాగిస్తే టైటిల్ గెలవడం ఈజీనే. అందుకే పాతికేళ్ల నాటి ఆ ఓటమిని సరిచేయాలంటే ఇది సమయంగా సమయంగా భావిస్తున్నారు. అందుకే మార్చి తొమ్మిదిన జరిగే ఫైనల్ ఫైట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
టీమిండియా కసితో పగ తీర్చుకునేందుకు రెడీ. పాతికేళ్ల క్రితం ఐసీసీ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్ గెలుపు. పాతికేళ్ల నాటి పరాభవానికి టీమిండియా లెక్క సరిచేసేందుకు రెడీ అయింది. మార్చి తొమ్మిదిన జరగనున్న ఫైనల్ ఫైట్ కోసం ఫ్యాన్స్ ఇప్పట్నుంచే ఆత్రంగా ఎదురుచూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అయితే ఫైనల్స్లో కివీస్తో టీమిండియా తలపడడం మొదటిసారేం కాదు. మొదటగా two thousand I C C knockout trophy final. ఈ పోరులో భారత్పై న్యూజిలాండ్ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో క్రిస్ కెయిన్స్ అద్భుత సెంచరీతో నూట పదమూడు బంతుల్లో నూట రెండు పరుగుల మ్యాచ్ విన్నింగ్ నాక్ ఆడి విజయాన్ని లాగేసుకున్నాడు. అప్పుడు భారత జట్టుకు గంగూలీ సారథిగా వ్యవహరించగా న్యూజిలాండ్కు స్టీఫెన్ ఫ్లెమింగ్ సారథిగా వ్యవహరించాడు. మొదట భారత జట్టు యాభై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేయగా అందులో గంగూలీ నూట పదిహేడు పరుగులు చేశాడు. అయితే మిడిల్ ఆర్డర్లో రాహుల్ ద్రవిడ్, వినోద్ కాంబ్లీ, యువరాజ్ సింగ్ విఫలమయ్యారు. అనంతరం భారత జట్టు నిర్దేశించిన లక్ష్యాన్ని కెయిర్న్స్ సాయంతో న్యూజిలాండ్ ఛేదించింది. అయితే ఈ టోర్నమెంటు తరువాత నుంచి ఇప్పటి వరకు న్యూజిలాండ్ ఒక్క వైట్ బాల్ ఐసీసీ టైటిల్ కూడా సాధించలేదు. రెండు వేల పదిహేను, రెండు వేల పంతొమ్మిది ప్రపంచకప్ ఫైనల్స్కు చేరుకున్నప్పటికీ పరాజయం పాలైంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లోనూ న్యూజిలాండే విజయం సాధించింది. ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. అలా రెండుసార్లు కివీస్పై ఐసీసీ టోర్నీల్లో మనం ఓడిపోయాం. దీంతో ఈసారి ఎలాగైనా గెలిచి ప్రతీకారం తీర్చుకోవాలని భారత జట్టు పట్టుదలతో ఉంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గ్రూప్ స్టేజ్ ఆఖరి లీగ్ మ్యాచ్లో కివీస్ టీమిండియా జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో భారతే గెలిచింది. కానీ న్యూజిలాండ్ మాత్రం మనోళ్లపై గట్టిగానే ఒత్తిడిని తీసుకొచ్చింది. అందుకే ఫైనల్ ఫైట్పై ఫ్యాన్స్లో టెన్షన్ ప్రారంభమైంది.